తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నిన్న రైతు భరోసా విజయోత్సవ సభలు జరపడం జరిగింది. మరి రైతు భరోసా విజయోత్సవ సభలు జరిపిర్రు కరెక్టే గాని యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా ఏమయ్యింది? యాసంగిలో వేస్తానన్నటువంటి 500 బోనస్ సంగతి ఏంది? మరి కౌలు రైతుల సంగతి ఏమయ్యింది అని చెప్పేసి తెలంగాణ అన్నదాతలైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అయితే అన్నదాతలు మన వీడియో చూస్తున్నారు కానీ మీరైతే షేర్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. మీరు షేర్ అండ్ లైక్ చేయడం వల్లనైతే మన వీడియో చాలా మంది చూడడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా చూడడం జరుగుతుంది. మనం చెప్పే విషయాలు ప్రభుత్వానికి తెలియజేసి తెలుస్తాయి కాబట్టి దానిపైన స్పందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి తప్పకుండా. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటేనైతే షేర్ చేయండి, ఓకేనా? అలా అయితేనే మనకు ఎక్కువ మందికి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఏదో నా కోసం అని చెప్పేసి కాదు, మన అన్నదాతల ఆ విషయం పైనే మనం మాట్లాడుతున్నాం కాబట్టి తప్పకుండా మీరు చూసినటువంటి ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే అసలు విషయం ఏంటంటే నిన్న రైతు భరోసా విజయోత్సవ సభలు అంటే వానాకాలం సీజన్ కు సంబంధించిన రైతు భరోసా అందరి అకౌంట్లలో జమ అవుతుంది, అయ్యింది కూడా అని చెప్పేసి విజయోత్సవ సభలు అయితే పెట్టడం జరిగింది. ఓకే, దానికి ఏంది, వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా అనేది అకౌంట్లో జమ అయ్యింది, అది పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఓకే, దానికి అందరూ ఒప్పుకుంటున్నారు. మరి యాసంగి సీజన్ కు సంబంధించిన రైతు భరోసా పరిస్థితి ఏంటి? మరి నిన్న అంత పెద్ద మీటింగ్ జరిగినా కూడా దాని గురించి అయితే ప్రస్తావనే లేదు. క్యాబినెట్ మీటింగ్లో ప్రస్తావన లేదు, నిన్న విజయోత్సవ సభలో ప్రస్తావన లేదు, కనీసం వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా దాని మీద స్పందించడమే లేదు. అంటే దీన్ని బట్టి వాళ్ళ ఉద్దేశం ఏంది? ఆల్రెడీ యాసంగి సీజను ఆ వడ్లు కోతలు అయిపోయినాయి, ఆల్రెడీ అయిపోయింది మొత్తం టోటల్గా. మనకు వానాకాలం సీజన్ ఆల్రెడీ మనకు నాట్లు కూడా కొన్ని కొన్ని ఏరియాలలో వేస్తున్నారు. అయినా కూడా యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా రాలేదు. అదే విధంగా 500 రూపాయల బోనస్ యాసంగిలో కూడా వేస్తాం, తప్పకుండా మీరు సన్న వడ్లను పెట్టండి అంటే చాలా మంది అన్నదాతలు పెట్టారు. చాలా మంది ఎందుకు, నేనే పెట్టినా, నాయే 42 క్వింటాలు అయినాయి సన్నవడ్లు. మరి నాకైతే బోనస్ అయితే డబ్బులు జమ కాలేదు యాసంగి సీజన్ సంబంధించి. మరి మీరు పెట్టుమని అంటేనే పెట్టినాం, లేకపోతే దొడ్డి పెట్టుకుంటున్నాం. దొడ్డి పెట్టుకుంటే ఇంకో 2-3 క్వింటాలు మాకు ఎక్కువ అవ్వచ్చు. మరి ఈ యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా మరియు బోనసుల ప్రస్తావన లేకుండానే రైతు భరోసా విజయోత్సవ సభ ముగిసిపోయింది. రైతు భరోసా కూడా ఇయ్యాలనో రేపో అది కూడా అయిపోతుంది. వానాకాలం సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా అనేటువంటిది అయిపోతుంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతు భరోసా మరియు బోనస్కు సంబంధించినటువంటి విషయాలపైన మాట్లాడే విధంగానైతే కనిపించడం లేదు. అయితే ఇవి లాగుంటే ఇక కౌలు రైతుల పరిస్థితి అయితే చెప్పనవసరమే లేదు. అసలు వాళ్ళ గురించి అప్పుడెప్పుడో మొట్టమొదలు అధికారంలోకి వచ్చినాక 2-3 నెలల తర్వాతకి కౌలు రైతులు ఏంటిది మనకు అప్లై చేసుకోండి పెడదామన్నారు, కానీ దానికి సంబంధించినటువంటి ఎటువంటి విధి విధానాలు కానీ ఏమైతే రూపకల్పన చేయలేదు. ఇక కౌలు రైతుల సంగతి పక్కన పెడితే ఇక అసలు రైతులకే రైతు భరోసా, పండించిన పంటకు 500 బోనస్ అనే దానికే దిక్కు లేనటువంటి పరిస్థితి తెలంగాణలో ఏర్పడ్డది. వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా ఏసీరు ఇప్పటి వరకు దరిదాపుగా 15 ఎకరాల వరకు పడ్డది. ఓకే, దాని సంతోషం. కానీ రబీ సీజన్ సంబంధించిన రైతు భరోసా ఏది, దాని సంగతి ఏంది, ఇత్తరా ఇయ్యరా అని తెలంగాణ అన్నదాతలు అయితే ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ఈ విషయం పైన స్పందించాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ముఖ్యమంత్రి మరియు వ్యవసాయ శాఖ మంత్రి గారి మీద అయితే ఉంది. కాబట్టి తప్పకుండా యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా త్వరలోనే మిగిలినటువంటి 4 ఎకరాల పైన ఇంకా ఎంతమంది అయితే అర్హత కలిగినటువంటి అన్నదాతలు ఉన్నారో, ఇప్పుడైతే వానాకాలం సీజన్ వేశారు కదా, దాని ప్రకారమే అర్హత కలిగినటువంటి అన్నదాతలకు రబీ సీజన్ సంబంధించిన రైతు భరోసా కూడా అకౌంట్లలో జమ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి తెలంగాణ అన్నదాతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. అదే విధంగా ఏదైతే యాసంగిలో బోనస్ ఇస్తామన్న అంటేనే సన్నవడ్లు పెట్టినటువంటి అన్నదాతలకు అన్యాయం జరగకుండా ఉండాలంటే తప్పకుండా బోనస్ డబ్బులు అనేటువంటిది జమ చేయాలి. ఇది ముఖ్యంగా తెలంగాణ అన్నదాతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నటువంటి మేజర్గా ఈ యొక్క రెండు సమస్యలపైన అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నదాతలు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు విషయాలను పరిగణలోకి తీసుకొని సానుకూలంగా అన్నదాతలకు అనుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ విషయాలపైన అయితే తెలంగాణ ముఖ్యమంత్రి మరియు వ్యవసాయ శాఖ మంత్రి గారు స్పందిస్తే బాగుంటుంది. ఇది ఇయాలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. మీరు చేసేటువంటి లైక్ వలన అయితే మన వీడియోనైతే చాలా మంది అన్నదాతలు చూసేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ప్రభుత్వానికి తెలియసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేనైతే లైక్ చేయమంటున్నాను. కాబట్టి తప్పకుండా చూసినటువంటి ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. Thank you.